హాయ్ అండి, మా relatives అందరం కలిసి picnic అయితే ప్లాన్ చేసాము kharagpur బిఎన్ఆర్ గార్డెన్ లో. చాలా బాగుంటుంది ఆ గార్డెన్. దారిలో అయితే మ్యారథాన్ రేస్ అవుతుంది, అందుకని చాలా ట్రాఫిక్ జామ్ అయితే ఉంది ఇక్కడ.
అయితే
మా ఇంటి నుంచి బిఎన్ఆర్ గార్డెన్ కి థర్టీ మినిట్స్ అయితే పడుతుంది.
మా
ఈ మ్యారథాన్ రేస్ వల్ల మాకైతే అప్రాక్స్ వన్ అవర్ పట్టేసింది. ఇదైతే kharagpur railway area. ఇక్కడ చాలా పెద్ద చర్చ్ ఉంటుంది. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టిన చాలా కన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి.
మేమైతే రీచ్ అయిపోయాము. మా కిడ్స్ అయితే బ్యాడ్మింటన్ బాల్స్ లాంటివి కూడా పట్టుకున్నారు, అక్కడ ఆడుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇదేనండి బిఎన్ఆర్ గార్డెన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ లోనే చూడండి మీకు చాలా మొక్కలు కనిపిస్తాయి. ఇంకా ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కొనుక్కుంటారు కదా, చాలా ఐటమ్స్ అయితే పెట్టారు.
కొను ఈ గార్డెన్ కి ఎంట్రీ టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పర్ హెడ్ తీసుకుంటున్నారు. చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా సేమ్ టికెట్.
టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ టు ఈవినింగ్ six.
ఈ గార్డెన్ లో picnic చేసుకోవాలంటే మనం ముందుగానే పర్మిషన్ తీసుకోవాలి.
మా శ్రీవారు అయితే టికెట్ తీసుకోవడానికి లైన్ లో నించున్నారు. మేమైతే లోనికి అయితే వచ్చేసాం.
లోనికి ఎంటర్ అయిన వెంటనే అట్మాస్ఫియర్ చాలా బాగుంది, ఎందుకంటే ఇక్కడ చాలా మొక్కలు ఉంటాయి.
అప్పుడెప్పుడో ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము
వచ్చాము ఈ బిఎన్ఆర్ గార్డెన్ కి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాము.
మేమైతే
మేమైతే లెవెన్ ఓ క్లాక్ కల్లా చేరిపోయాము. మార్నింగ్ టైం కాబట్టి చాలా తక్కువ మంది జనాలు ఉన్నారు. తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా జనాలు ఫుల్ గా వచ్చేస్తారు.
లాస్ట్ టైం
వచ్చిన దానికి ఇప్పటికి చాలా చేంజ్ అయితే ఉంది. గార్డెన్ ని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఒక సైడ్ అంతా రోజ్ గార్డెన్ ఉంటుంది, ఇక్కడైతే కనిపిస్తుంది కదా.
గార్డెన్
గార్డెన్ అయితే తర్వాత చూపిస్తాను, ముందు మా relatives అందరినీ చూపించేస్తాను.
మేము
వచ్చేసరికి ఆల్రెడీ కొంతమంది రీచ్ అయిపోయారు. మేము వెళ్ళిన తర్వాత కూడా కొంతమంది వచ్చారనమాట. అందరూ వచ్చాక ఫుల్ గా కబుర్లు చెప్పేసుకున్నాము.
ఇంకా
ఆల్రెడీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసే వచ్చాము, అయినప్పటికీ ఇక్కడ స్నాక్స్ పెట్టారు.
తనైతే
అయితే మా బాబాయ్ నా వీడియోస్ లో ఆల్రెడీ చూసే ఉంటారు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అట్మాస్ఫియర్ ని ఫన్నీ చేసేస్తారు.
బాబాయ్
బాబాయ్ అంటే మా శ్రీవారికి మేనమామ. ఇక్కడ కనిపిస్తున్న నానికి మా శ్రీవారు మామయ్య.
ఇక్కడ
ఇక్కడ ఉన్న కొంతమందిలో వెజ్ ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉన్నారు. వెజ్ తినే వాళ్ళకి పన్నీర్ పకోడీ చేశారు, నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ పకోడీ.
ఇక్కడ
ఇక్కడ బెనిఫిట్స్ ఏంటంటే నాలాంటి నాన్ వెజ్ తినే వాళ్ళకి పన్నీర్ పకోడా అండ్ చికెన్ పకోడీ కూడా పెట్టారు. నేనైతే చాలా రోజుల తర్వాత మంచి చికెన్ పకోడీ తిన్నానండి, చాలా బాగా నచ్చింది నాకైతే. జనరల్ గా మేమంతా ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు లేకుంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు మీట్ అవుతూనే ఉంటాము. కానీ ఇలా ఫ్యామిలీ picnic మాత్రం ఇదే ఫస్ట్ టైం.
ఇలాంటి
పిక్నిక్స్ అయితే ఇయర్లీ వన్స్ అయినా పెట్టుకోవాలి, అప్పుడే ఫ్యామిలీ స్ట్రాంగ్ గా ఉంటుంది, బాండింగ్ కూడా చాలా బాగుంటుంది.
జనరల్ గా డిసెంబర్ అండ్ జనవరి వచ్చిందంటే చాలు పిక్నిక్సే గుర్తొస్తాయి కదా. ఈ ఇయర్ మీలో ఎంతమంది పిక్నిక్స్ జరుపుకున్నారో కామెంట్లో చెప్పండి. స్నాక్స్ తిన్నాక వేడి వేడి కాఫీ తాగాము. ఆ కాఫీ కప్ తోనే చీర్స్ చెప్తున్నాడు నాని.
ఇందాక
స్టార్టింగ్ లో మీకు చాలా టాయ్స్ చూపించాను కదా, అక్కడే ఈ బబుల్ ఫోమింగ్ అయితే తీసుకున్నారు.
ఈ బబుల్స్ ఇంట్లో అయితే ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఇలాంటి గార్డెన్స్ లో చాలా బాగుంటుంది, మంచిగా ఎగురుతాయి కదా.
రావాల్సిన వాళ్ళంతా వచ్చేసారు.
ఇంకా చక్కగా స్నాక్స్ అయితే తినేసాం. ఇంకా మొత్తం గార్డెన్ ఒక రౌండ్ వేసి వద్దాం పదండి. ఇక్కడ చాలా మంచి ఫ్లవర్స్ అయితే ఉంటాయి ఈ గార్డెన్ లో.
మేము ఇప్పుడు తిన్న
స్నాక్స్ అండ్ లంచ్ కూడా ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నారు.
ఇక్కడైతే
ఇంకో picnic కూడా అవుతుంది. ఇక్కడ చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు, అందుకని టెంట్ కూడా వేసుకున్నారు.
ఈ పార్క్
లో గార్డెన్ ఏరియా ఒకవైపు, picnic స్పాట్ ఒకవైపు అండ్ ప్లే జోన్ ఒకవైపు ఉంటుంది.
ఇక్కడ ఒక చిన్న
చిన్న హౌస్ లాగా కట్టారు ర్యాబిట్స్ కోసం. ఇక్కడ చిన్న బేబీ ర్యాబిట్స్ కూడా ఉన్నాయి, అప్పుడే పుట్టాయి అనుకుంటా. చాలా చిన్నగా ఉన్నాయి, వెరీ క్యూట్ అసలు.
ఈ ర్యాబిట్స్
ర్యాబిట్స్ అన్ని ఒకే చోట ఉండడం వల్ల అనుకుంటా చాలా స్మెల్ అయితే ఉంది.
ఇదంతా
ఫ్లవర్ గార్డెన్, ఇక్కడైతే రోజ్ గార్డెన్ కూడా ఉంటుంది.
ఇంకా చాలా రకాల చామంతి మొక్కలు, బంతి మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా చాలా వరకు మొక్కలకైతే పువ్వులు పోయలేదు, లేటుగా పెట్టినట్టున్నారు. కొన్ని అయితే మొక్కలకి అస్సలు పువ్వులు రాలేదు. ఇక్కడ కొన్ని ప్లాంట్స్ ఇలా హ్యాంగ్ చేశారు కదా, ఓన్లీ వింటర్ సీజన్ లోనే అవి పువ్వులు పూస్తాయి, తర్వాత అసలు ఇయర్ మొత్తం ఉండవు.
ఈ
ఈ గార్డెన్ లో ఇయర్ మొత్తం ఉండేది రోజ్ ఫ్లవర్సే. అవైతే చాలా బాగుంటాయి, పెద్ద పెద్దగా పూస్తాయి కదా. ఇక్కడ కొన్ని రేర్ చామంతి రకాలు కూడా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడే గ్రీన్ చామంతి చూసాను లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడైతే ఆ ఫ్లవర్ కనిపించలేదు.
ఇక్కడైతే పింక్ చామంతి కనిపిస్తుంది కదా, ఇందులోనే గ్రీన్ కలర్ చామంతులు అనమాట. లాస్ట్ టైం చూసాను, చాలా బాగున్ను.
ఇంత అందమైన ఫ్లవర్స్ చూస్తే కోసి తీసుకోవాలనిపిస్తుంది కదా, అందుకనే నాలాంటి వాళ్ళ కోసం టచ్ చేస్తే హండ్రెడ్ రూపీస్ ఫైన్ అని రాసి పెట్టారు ప్రతి చోట.
ఈ పిక్నిక్ లో మా relatives మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయ్యారు. అందులో సగం కన్నా ఎక్కువ మంది ఆడవాళ్ళమే.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రతి ప్లాంట్ వచ్చేసి ఓన్లీ ఈ వింటర్ సీజన్ లో మాత్రమే ఉంటాయి, తర్వాత వీటిని తీసేస్తారు. ఎప్పటికీ ఉండేది ఆ వెనక కనిపిస్తున్న rose garden.
Flowers
and plants ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్ ని మాత్రం డెఫినెట్లీ విజిట్ చేయాలండి. అంత బాగుంటుంది, పీస్ఫుల్ గా ఉంటుంది.
ఇదైతే
రోజ్ గార్డెన్. దీనికైతే మనకి ఎంట్రీ ఇవ్వలేదు. స్టార్టింగ్ లో ఎంట్రీ ఉండేది, బట్ అందరూ పువ్వులు కోసేసరికి ఎవరికి ఇప్పుడు ఎంట్రీ చేయట్లేదు. బయటే ఒక తాడు కట్టేస్తున్నారు.
చామంతులే
కాదండి, రోజెస్ కూడా అసలు ఎక్కువగా పోయలేదు. ఈ మంత్ ఎండింగ్ కల్లా చాలా బాగా పూస్తాయి అనుకుంటున్నాను. kharagpur లో కొన్ని గార్డెన్స్ అయితే ఉన్నాయి. డెఫినెట్లీ వింటర్ లో విజిట్ చేయాల్సిన గార్డెన్స్ అనమాట అవి. అవి చాలా బాగుంటాయి. ఇంకొక పార్క్ కూడా ఉంటుంది kharagpur లో, అది కూడా డెఫినెట్లీ విజిట్ చేసి మీకు చూపిస్తాను.
మనం
ఇంట్లో పెంచుకునే నాలుగు మొక్కల్ని మెయింటైన్ చేయడమే చాలా కష్టం. ఇంత పెద్ద పార్క్ ని ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఏంటో.
పార్క్
లో అక్కడక్కడ లైట్స్ ఉంటాయి కదా, లైట్స్ చుట్టూరా ఇలా ప్లాంట్స్ పెట్టారనమాట. అన్ని ప్లాంట్స్ కి ఫ్లవరింగ్ ఉంది కాబట్టి చూడటానికి చాలా క్యూట్ గా ఉన్నాయి.
ఇక్కడ
ఇంకో వైపు పెద్ద బుద్ధ విగ్రహం అయితే ఉంది. మా కిడ్స్ ఉన్నారు కదా అని మేము వచ్చి ఫోటో తీసుకుందాం అనేసరికి వాళ్ళైతే లేచి వెళ్ళిపోతున్నారు.
ఇక్కడ
కనిపిస్తుంది కదా ఈ బిగ్ పింక్ చామంతి, ఇందులో ఎల్లో అండ్ వైట్ ఉండేవి మా ఇంట్లో స్టార్టింగ్ లో. ఇప్పుడైతే ఆ ప్లాంట్స్ లేవు.
ఇక్కడ కనిపిస్తున్న ఈ వైట్ ఫ్లవర్ ప్లాంట్ అయితే దూరం నుంచి ఒకలాగా, దగ్గర నుంచి ఇంకోలా కనిపిస్తుంది. ఇవి కూడా డిఫరెంట్ గా ఉన్నాయి.
అక్కడ
ఇక్కడ ఉన్న గార్డెనర్ కనుక నన్ను అబ్జర్వ్ చేస్తే ఎన్ని వందలు ఫైన్ వేసేవారో.
ఇలా
ఇలాంటి బోర్డ్స్ ప్రతి ఊర్లో ఉంటున్నాయి కదా, మీ ఊర్లో కూడా ఉంటే do comment. ఇక్కడ కూడా ఉంది కదా అని మేమంతా కూడా వచ్చేసాం ఫోటో దిగడానికి. ఫోటోలో అందరం ఉండాలని ఇంకొక పర్సన్ హెల్ప్ అయితే తీసుకున్నాము. పిలిచిన వెంటనే వచ్చి మమ్మల్ని ఫోటో తీశారు.
I love
kharagpur లాగా మీ ఊర్లో కూడా ఇలాంటి బోర్డ్స్ ఉన్నాయా? ఉంటే మాత్రం కామెంట్ లో చెప్పండి.
కామెంట్ చేసేటప్పుడు I love మీ ఊరి పేరు రాయండి, అప్పుడే మన వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకు తెలుస్తుంది కదా. ఇదంతా అయితే సపోటా పండ్ల చెట్లు అనమాట. ఇదైతే చాలా పెద్ద పెద్ద చెట్లు, ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి.
కొన్ని చెట్లు అయితే కొమ్మలు మనకి చేతులకే అందేస్తున్నాయి. ఇంకా తీసి అయితే దగ్గరగా వీడియో చూపిస్తున్నాను చూడండి.
నాకైతే fruits, vegetables and flowers farming అంటే చాలా ఇష్టం. ఇలాంటివి చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది, అందరం ఒకే చోట చేరిపోయాము.
ఇందాకే స్నాక్స్ తిన్నాం కదా, ఇంకా పొట్ట నిండుగానే ఉంది అంటే ఇంకా అందరం కూర్చొని హౌసీ ఆడాము.
ఇక్కడ రేష్మి అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తుంది హౌసీ కోసం.
ఒక్కో టికెట్ ఫైవ్ రూపీస్ పెట్టి గేమ్ అయితే స్టార్ట్ చేసాము. సీరియస్ గా చెప్తున్నా, ఎప్పుడు హౌసీ ఆడినా ఒక్క రూపాయి కూడా నాకు రాదు.
దు
నిజాలు ఎప్పుడు ప్రౌడ్ గానే చెప్పుకోవాలి. కోవిడ్ టైంలో ఎవ్రీ డే ఈవినింగ్ మేము హౌసీ ఆడేవాళ్ళం ఇంట్లో.
లో
ఉన్న ఎనిమిది మందికే ఎప్పుడో ఒకసారి కానీ నాకు వచ్చేది కాదు. అలాంటిది పాతిక మంది ఆడితే నాకు వస్తుందని నాకు అస్సలు నమ్మకం లేదు. అలానే గేమ్ స్టార్ట్ చేసా. ఫస్ట్ రౌండ్ అయిపోయింది, ఒక్క రూపాయి కూడా రాలేదు. సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది, ఇంకొక రూపాయి కూడా రాలేదు. ఒక బావగారికి అయితే రిపీటెడ్ గా వస్తూనే ఉన్నాయి.
ఒక
ఇంకా ఫుల్ ఫన్.
ఇంకా
చాలా ఓపిక పట్టి రెండు గేమ్లు అయితే ఆడాను. రాని వాళ్ళు సైలెంట్ గా లేచి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా లేచి వెళ్ళిపోయాను. ఇక్కడైతే ఫ్లవర్స్ తో ఓం అని డిజైన్ చేశారు.
మా శ్రీవారు జిషా బాబాయ్ అటుగా వెళ్తున్నారని వాళ్ళ వెనకాల వెళ్ళిపోయాను. అక్కడైతే వీళ్ళు ఐస్ క్రీమ్ తింటున్నారు. అరుణ్ ఐస్ క్రీమ్ నా ఫేవరెట్ అనమాట.
వెనకాలే నేను వస్తున్నట్టు వీళ్ళకి తెలియదు. నన్ను చూసైతే షాక్ అయ్యారు. నేను ఇంకా అరుణ్ ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాను.
ఇంకా ఐస్ క్రీమ్ తినేసి రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇది చాలా పెద్ద పార్క్ కదా, ఒక్కో చోట ఒక్కొక్క వెరైటీ ఉంటది. ఇక్కడైతే బ్రోకోలీ పెట్టారు. ఈ బిఎన్ఆర్ గార్డెన్ నే రైల్వే గార్డెన్ అని కూడా అంటారు. అందుకనే నట్లు బోల్ట్లతో ఇలా పికాక్ డిజైన్ చేశారు. ఇదైతే చాలా డిఫరెంట్ గా వెరైటీగా ఉంది. అసలు ఎలా వస్తాయోనండి ఇలాంటి ఐడియాలు, చాలా డిఫరెంట్ గా ఉంది ఈ పికాక్ అయితే.
ఆఫ్టర్నూన్
ఆఫ్టర్నూన్ టూ అయింది, ఇప్పటికి కూడా లంచ్ తినకపోతే ఇంకా చీకటి అయిపోద్ది. చలికాలం కదా, చాలా ఫాస్ట్ గానే చీకటి అయిపోతుంది. ఫస్ట్ అయితే పిల్లలకి ఇంకా మా ఆడ లేడీస్ కి అయితే ఫుడ్ పెట్టేశారు. తర్వాత మగవాళ్ళందరూ భోంచేశారు. లంచ్ లో ఏమేమి స్పెషల్స్ చేశారంటే egg bonda, fried rice, mutton, chilli paneer, aloo gobi, rice, పప్పు, పాపడ్, స్వీట్ చట్నీ, రసగుల్లా అండ్ ఇంకా నేను నవ్య అయితే మటన్ తినము కదా, సో మా కోసం అయితే ఫిష్ కర్రీ స్పెషల్ గా చేపించారు.
కట్. ఇంకా
ఇంకా మేం తిన్నాక మగవాళ్ళందరికీ వడ్డించేసాము. ఇంకా ఆ రోజు సండే కావడంతో చాలా పిక్నిక్స్ అయితే అవుతున్నాయి. లంచ్ టైమ్ లో ఫుడ్ అరోమా అయితే పీక్స్ లో ఉంది.
ది
వండించుకున్న ఐటమ్స్ అయితే మేం సగం ఖాళీ చేస్తే మా మగవాళ్ళు సగం ఖాళీ చేసేసారు. ఇంకా తర్వాత తిన్నాక ఇక్కడ ప్లే జోన్ కి అయితే వచ్చేసాం.
ఇక
ఇదైతే టాయ్ ట్రైన్.
ఈ
టాయ్ ట్రైన్ ఎక్కడానికి మా వాళ్ళు ఎవ్వరికి ఇంట్రెస్ట్ లేదు. సో జిషా వాళ్ళైతే ఎక్కుతామని గోల చేసేసారు. సరేలే అని నేను ఎక్కిస్తానని తీసుకుని వచ్చాను. ఈ ట్రైన్ ఎక్కడానికి పర్ హెడ్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా సేమ్ టికెట్. పార్క్ మొత్తం చూపించేస్తారనమాట ఒక్క రౌండ్.
లో
లైన్ లో నించొని టికెట్ కోసం వెయిట్ చేస్తున్నంత టైం కూడా తిప్పలేదండి, అంత ఫాస్ట్ గా తీసుకుని వచ్చేస్తున్నారు. జిషా రెసికాతో పాటు నాకు కూడా ఒక టికెట్ అయితే తీసుకున్నాను.
ఈ
టాయ్ ట్రైన్ అయితే లాస్ట్ టైం బాబాయ్ వాళ్ళతో వచ్చినప్పుడు కూడా ఎక్కాము. ఫస్ట్ అయితే త్రీ టికెట్స్ తీసుకొని ముగ్గురు ఎక్కాము. ఆ టికెట్స్ అయితే చింపలేదని మళ్ళీ మా శ్రీవారికి బాబాయ్ వాళ్ళకి ఇచ్చేసాము అదే టికెట్. ఆ టికెట్ తోనే బాబాయ్ వాళ్ళు కూడా వెళ్ళి తిరిగేసి వచ్చేసారు. బట్ ఈసారి మాత్రం ట్రైన్ ఎక్కిన వెంటనే టికెట్ తీసుకుని చించేశారు. ఈ టాయ్ ట్రైన్ లో మా జిషా ఇంకా రిషిక అయితే చాలా ఎంజాయ్ చేశారు.
ఈ
ఈ ట్రైన్ లో తిరుగుతున్నంత సేపు పార్క్ లో ప్రతి కార్నర్ మనకి కనిపిస్తదండి.
ఈ
పార్క్ లో చాలా చెట్లు కూడా ఉంటాయి కదా, ఒక సైడ్ మొత్తం అలానే కనిపిస్తది. ఇంకా ఒక వైపు అయితే చెరువు ఉంటది. ఆ చెరువు వైపు ఒక చిన్న విలేజ్ లాగా అయితే కట్టారు. నెక్స్ట్ దీని తర్వాత మేము అక్కడికే వెళ్ళామన్నమాట. మొత్తం ట్రైన్ ఫీల్ రావడానికి మధ్య మధ్యలో రైల్వే గేట్స్ కూడా ఉంటాయి. అంతేకాదండి, మనం బ్రిడ్జ్ మీద వెళ్తున్నట్టు వాటర్ కింద ఫ్లోట్ అవుతున్నట్టు కూడా ఉన్నాయి.
మేమంతా ట్రైన్ లో ఉంటే జనాలంతా మమ్మల్ని వింతగా చూస్తున్నారు.
పార్క్ లో అక్కడక్కడ అలా టాయ్ యానిమల్స్ అయితే పెట్టున్నారు.
ఇక్కడ చాలా రకాల బాన్సాయి బోగన్ విలియా ప్లాంట్స్ అయితే ఉన్నాయి.
మహా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తిరిగి ఉంటాం అంతే. అంత స్లోగా తీసుకుని వెళ్తున్నారు గార్డెన్ మొత్తం చూపించడానికి.
అటువైపు అయితే ఫ్లవర్ గార్డెన్ ఉంటుంది కదా, ఆ ఫ్లవర్ గార్డెన్ కి టాయ్ ట్రైన్ అయితే టచ్ అవ్వదు, ఇటువైపే ఉంటుంది, మొత్తం జంగల్లో ఉంటుంది.
ఫైనల్లీ మేమైతే మా డెస్టినేషన్ చేరుకున్నాము.
చెప్పాను కదా ఈ బిఎన్ఆర్ గార్డెన్ లో ఈవినింగ్ చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని. ఈవినింగ్ ఫోర్ అయ్యేసరికి చాలా క్రౌడ్ అయితే పెరిగిపోయింది.
ఇక్కడ
కనిపిస్తుంది కదా, ఇది డక్ లో వేరే బ్రీడ్ అనుకుంటా. ఇదైతే మనుషుల మీద మీదకి వచ్చేస్తుంది పొడవడానికి. అలా అని ఏమీ చేయడం లేదు, అలా మీదకి వచ్చేస్తుంది అంతే. మా చిన్ని అక్క చీరలోకి అయితే వెళ్ళిపోయింది చూడండి ఇక్కడ.
ఫస్ట్
ఫస్ట్ లో అయితే నేను చాలా భయపడ్డాను, బట్ తను ఏమీ చేయట్లేదు, అలా ఆడుకుంటుంది అంతే. మళ్ళీ ఎవ్వరికీ అలా చేయట్లేదు, ఓన్లీ అక్కకు చేసింది. కాసేపు నవ్యతో అలానే ఆడుకుంది, తర్వాత సైలెంట్ అయిపోయింది. ఆ పక్కనే చిన్న హట్స్ ఉన్నాయి కదా, అక్కడ డక్ హౌస్ అని రాశారు. బట్ ఈ డక్ లో వేరే బ్రీడ్ అనుకుంటా, చాలా పెద్దగా ఉంది. ఈ పార్క్ లో ఒకవైపు అయితే పల్లెటూరులా డిజైన్ చేశారు కదా, అదేనమాట ఇది. అటువైపు వెళ్దామంటే చిన్ని అక్కకి అస్సలు వెళ్ళనీయలేదు, చాలా వరకు అడ్డుకుంది. తర్వాత ఏమో అక్క సైలెంట్ గా వెళ్ళిపోయారు. ఇలాంటి ఫన్నీ డక్ ని నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, చాలా క్రేజీగా ఉంది ఇదైతే. ఇక్కడైతే ఒక పాండ్ ఉంది కదా, దీనిలో మనం బోటింగ్ కూడా చేయొచ్చు. పార్క్ లో ఇంకొక కార్నర్ లో ఇలా పాండ్ అండ్ ఒక విలేజ్ లాగా డిజైన్ చేశారని చెప్పాను కదా, దీని లోపలికి రావాలన్నా మనకి సపరేట్ గా కాస్ట్ చార్జ్ చేస్తారు. సిక్స్ ఇయర్స్ లోపు కిడ్స్ కి ten rupees, above six years వాళ్ళకి ట్వంటీ రూపీస్ అన్నమాట. విలేజ్ కి ఎంటర్ అయిన వెంటనే మనకి ఇలా ఒక బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఈ విలేజ్ లో చిన్న చిన్న హట్స్ ఉంటాయి అండ్ క్లే తో తయారు చేసిన బొమ్మలు ఉంటాయి. ఇదైతే ఒరిజినల్ అరటి చెట్టే, అరటి గెలలు కూడా కాసాయి కదా. ఈ ఏరియాలో విలేజ్ అట్మాస్ఫియర్ కనిపిస్తది చూడండి. గోడల పైన ముగ్గులు కూడా వేశారు. ఇక్కడైతే క్లే తో చేసిన చాలా రకాల బొమ్మలు ఉన్నాయి కదా, అవైతే చాలా రియలిస్టిక్ గా ఉన్నాయండి. చెరువు వాటర్ అలా వెళ్తూ ఉంది కదా, అందుకని ఇక్కడైతే బ్రిడ్జ్ కట్టారు. బ్రిడ్జ్ దాటి కూడా మనకి చాలా పెద్ద విలేజ్ అయితే కనిపిస్తది. ఇక్కడ ఒక పెద్ద కొండ, కొండ మీద శివలింగం కూడా ఉంది చూడండి, గుడి అన్నమాట అది. మా జిషా వాళ్ళైతే కొండెక్కి మరి శివుణ్ణి పూజించేస్తున్నారు. ఈ కొండ చుట్టూ చాలా హట్స్ ఉన్నాయి అండ్ క్లే తో చేసిన చాలా రకాల బొమ్మలు కూడా ఉన్నాయి. ప్రతి హట్ గోడకి చాలా ముగ్గులు అయితే పెట్టారు, మీరు కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అవైతే. ఈ క్లే ఆర్ట్స్ ద్వారా మన అమ్మమ్మలు నానమ్మలు ఎలాంటి వస్తువులు వాడేవారో క్లియర్ గా చూపించారు. ఈ ఏరియాకి వచ్చి గట్టు మీద కూర్చొని చుట్టూ చూస్తుంటే మంచి పల్లెటూరుకు వచ్చిన అనుభూతి అయితే కలిగిందండి. ఈ కొండ చుట్టూ చాలా క్లే ఆర్ట్స్ పెట్టారని చెప్పాను కదా, ఒకసారి అవి కూడా చూపించేస్తానండి. ఇక్కడైతే పాట్ పట్టుకొని ఒక బ్యూటిఫుల్ లేడీ అయితే ఉంది. దాని బ్యాక్ సైడ్ ఒక బేబీ గర్ల్ అయితే ఉంది. వాళ్ళ మమ్మీ చీర పట్టుకొని చింపేసింది చూడండి మీరే. నా దగ్గర కూడా చిన్నప్పుడు ఇలాంటి చిన్న పాట్ ఒకటి ఉండేది, నీళ్లు పట్టుకునే దాన్ని.
ఇక్కడైతే
ఇక్కడైతే ఒక కవ్ అండ్ కాఫ్ ఉన్నాయి, ఆవు ఇంకా లేగదూడ.
మా ఈ relatives picnic ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసింది ఈ అన్నయ్యే, చాలా బాగా చేశారు. అప్పట్లో ప్రతి ఇంటికి అరుగు అనేది ఉండేది కదా, అలా ఇక్కడ కూడా పెట్టారనమాట. నవ్య వెళ్ళి కూర్చుంది.
ఇంకా ఇక్కడ ఎద్దుల బండిని కూడా పెట్టారు, చాలా బాగుంది కదా చూడటానికి. పర్ఫెక్ట్ గా ఉండడానికి గడ్డి కూడా వేశారు. దానిపైన ఒక రామచిలకని కూడా నించోబెట్టారు. ఫ్లవర్ గార్డెన్ లోనే కాదండి, ఇక్కడ కూడా టచ్ చేస్తే హండ్రెడ్ రూపీస్ ఫైన్ అని పెట్టారు. నేను మాత్రం చాలా వరకు టచ్ చేశాను. టచ్ అంటే స్మూత్ గా చేస్తాం కదా, మరీ ఎగ్గొట్టే అంతగా చెయ్యం కదా.
నాకు
ఈ పార్క్ లో ఫ్లవర్ గార్డెన్ తర్వాత ఈ చిన్ని విలేజ్ అయితే బాగా నచ్చింది. ఇక్కడ ఈవిడైతే తులసి కోటకి దీపం పెడుతుంది. మేమిద్దరం అయితే మ్యాచింగ్ మ్యాచింగ్ ఉన్నాము.
ఇక్కడైతే
ఇక్కడైతే పెద్ద ఆయన అరుగు మీద కూర్చొని రామాయణ మహాభారతాలు చెప్తున్నట్టున్నారు. ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి వినడానికి. ఈ విలేజ్ లో ప్రతి ఇంటికి ఒక కోడి పుంజునైతే పెట్టున్నారు.
ఇంకా ఈ
ఎద్దుల బండి దగ్గర మేమంతా కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ చిన్ని రివర్ దాటితే ఈ విలేజ్ అయితే ఎండ్ అయిపోతుంది.
ఇందాక
చూపించాను కదా, ఈ డక్స్ కి అయితే ఇప్పుడు ఫుడ్ పెడుతున్నారు. అదేదో రైస్ లా ఉంది.
అక్కడ
కనిపిస్తున్నారు కదా, మా శ్రీవారు అయితే కిడ్స్ ని తీసుకొని బోటింగ్ కి వెళ్తున్నారు.
బోటింగ్
చేయడానికి పర్ హెడ్ థర్టీ రూపీస్ తీసుకున్నారు.
అలా
అలా సండే మా relatives అందరితో కలిసి చాలా చక్కగా picnic అయితే చేసుకున్నాము.
ఈవినింగ్
ఈవినింగ్ అయింది కదా, ఇంకా చలి అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం స్వెటర్స్ వేసుకొని ఇంటికైతే బయలుదేరిపోతున్నాం.
క్యాటరింగ్
వాళ్ళకి వాళ్ళ సామాన్లు హ్యాండ్ ఓవర్ చేసేసి మేమైతే రెడీ అయిపోయాం.
మీ
relatives అందరూ కూడా ఒకే ఊర్లో ఉంటే ఇలా డెఫినెట్లీ ఒక picnic అయితే ప్లాన్ చేయండి, చాలా ఫన్నీగా ఉంటది.
ఇంకా
ఫైనల్ గా మా ఆడ లేడీస్ అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము.
మేం
ఫోటో దిగాక ఇంకా వీళ్ళు ఊరుకుంటారా, తర్వాత మగ జెంట్స్ అందరూ కలిసి ఇంకొక గ్రూప్ ఫోటో దిగారు.
అంతేనండి.
అంతేనండి, మా relatives తో ఈ బ్యూటిఫుల్ picnic మా వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye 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 bye.